డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా జనగామ ఆర్టీసీ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి jangaon mla పల్లా రాజేశ్వరరెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి జయంతి వేడుకలను జరుపుకున్నారు. అనంతరం మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 ప్రకారమే కేసీఆర్ నాయకత్వంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయన ఆశయాలకు అనుగుణంగానే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జమున, పలు వార్డుల కౌన్సిలర్లు, దళిత సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ రోజున ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎలక్షన్ల కోడ్ ఉండడం వల్ల అందరం కలిసి మాట్లాడుకొని చేసుకోవాల్సింది ఉండే, అయినా కూడా ఇక్కడ జనగామ పట్టణంలో జనగామ నాయకులందరూ కూడా వచ్చి ఇలా గొప్పగా నివాళులు అర్పించారు. ఈ తెలంగాణ రాష్ట్రం రావడం అంటేనే ఇవాళ వారు ఏదైతే రాజ్యాంగంలో రాసిండ్రో దానికి అనుగుణంగా రాసిన దానికోసం మేము చేసిన పోరాటం కలగలిసి ఇవాళ తెలంగాణ రావడం ఏర్పడింది. ఇవాళ దేశంలో అణగారిన వర్గాలందరికీ కూడా రిజర్వేషన్ పుణ్యం అంటే ఇవాళ అంబేద్కర్ గారే. అంబేద్కర్ గారు రాయకుంటే ఇవాళ పేద బలహీన బడుగు వర్గాలకు ఈ యొక్క చదువు వచ్చేది కాదు, ఉద్యోగాలు వచ్చేది కాదు. భారతదేశం సమసమాజం లాగా ఉండాలంటే అందరూ కలిసిమెలిసి ఉండాలంటే రిజర్వేషన్లు కొనసాగాల్సిందే. ఆ రిజర్వేషన్లు తెచ్చిన వారిని ఎప్పుడు కూడా మనం కొనియాడాల్సిందే. అంతేకాకుండా దేశంలో 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా కేసీఆర్ గారు అంబేద్కర్ విగ్రహాన్ని 125 చాలా గొప్పగా బ్రహ్మాండంగా దేశంలో ఎక్కడైన విధంగా చేసుకున్నాం. ఇవాళ సచివాలయానికి గర్వంగా ఇలా అద్భుతమైన బిల్డింగ్ కట్టుకోవడం కాకుండా వారి పేరు పెట్టుకున్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు పెట్టింది ఒకటే ఒకటి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం. అందుకే మొత్తం కూడా ఈ భూమి ఉన్నంత వరకు ఖచ్చితంగా వారు ఖచ్చితంగా గుర్తించబడతారు. వారి గుర్తింపుని మనందరం కూడా ఎప్పటికి కూడా కొనసాగించాలంటే ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడు చేసిందో ఇప్పుడు కూడా ఎల్లకాలం కూడా మేము అదే విధంగా గుర్తుండేట్టు చేసుకున్నాం. మనందరం కూడా ఇవాళ అంబేద్కర్ గారి రచనలు చదవాలి, వారు ఎందుకోసం ఇవన్నీ చెప్పిండ్రో కూడా ఖచ్చితంగా చదివి అందరం సుఖ సంతోషాలతో ఉండాలంటే వారికి నివాళులర్పించాలి, వారి మార్గాన్ని అనుసరించాలి.